గనులు భూగర్భ శాఖ కమిషనర్ ప్రవీణ్ కుమార్ జిల్లాల వారీగా ఇసుక నిల్వ, వార్షిక డిమాండ్ యొక్క కార్యాచరణ ప్రణాళిక, రీచ్ల గుర్తింపు, రవాణా ఛార్జీలు, డీసిల్టేషన్ తదితర వాటిపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. జిల్లా కలెక్టర్ సి నాగరాణి మాట్లాడుతూ జిల్లాలో స్టాక్ పాయింట్ల వద్ద ఇసుక అందుబాటులో లేదని, సమీప జిల్లా తూర్పుగోదావరి రావులపాలెం నుండి ఇసుకను కొనుగోలుకు చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. అన్ని ఛార్జీలతో కలిపి రావులపాలెం స్టాక్ పాయింట్ వద్ద మెట్రిక్ టన్ను 265 రూపాయలు, ఉసులుమర్రు, పెండ్యాల, పందలపర్రు వద్ద మెట్రిక్ టన్ను 270 రూపాయల ధరకు అందుబాటులో ఉందన్నారు. రవాణా ఛార్జీలు జిల్లాలోని ప్రాంతాలను బట్టి ఉంటుందని వివరించారు. డీసిల్టింగ్ పాయింట్లు వినియోగంలో తీసుకురావడానికి పర్యావరణ అనుమతుల కోసం ప్రతిపాదనలు పంపడం జరిగిందన్నారు. జిల్లాలోని యువతకు ఉద్యోగ అవకాశాల కల్పనలో జిల్లా నైపుణ్య అభివృద్ధి అధికారి మెరుగైన కృషి చేయాలని జిల్లా కలెక్టర్ సి నాగరాణి ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్ ఛాంబర్ నందు జిల్లా కలెక్టర్ సి నాగరాణి యువతకు ఉద్యోగ అవకాశాలు, కువైట్కు వెళ్లే మహిళల భద్రతపై సంబంధిత అధికారులతో సమీక్షించారు. వివిధ కంపెనీలు, పరిశ్రమల ప్రతినిధులతో త్వరలోనే ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి వారికి అవసరమైన రిక్వైర్మెంట్ సమాచారాన్ని సేకరించాలన్నారు. అలాగే రానున్న 20 రోజుల్లో జిల్లాలో పెద్ద ఎత్తున యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేలా రిక్రూట్మెంట్ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఎంపికైన వారికి అపాయింట్మెంట్ లెటర్లను ఇప్పించాలన్నారు. కువైట్ వెళ్లే మహిళల భద్రతపై జిల్లాలో రిజిస్టర్ అయిన, రిజిస్టర్ కాని ఏజెంట్లతో ఆగస్టు మూడో వారంలో సమావేశాన్ని ఏర్పాటు చేసి రిజిస్ట్రేషన్ కాని వారికి ఎలా రిజిస్టర్ చేయాలి, రిజిస్టర్ అయిన వారు గల్ఫ్కు ఉద్యోగం నిమిత్తం పంపుతున్న మహిళలకు చేపడుతున్న భద్రతా చర్యలు తదితర విషయాలపై చర్చించాలని తెలిపారు. ఈ సమావేశంలో DRDA PD MSS Venugopal, ICDS PD B Sujatharani, జిల్లా నైపుణ్య అభివృద్ధి అధికారి కృష్ణారెడ్డి, జిల్లా కార్మిక శాఖ అధికారి ఆకన లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.